తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విలన్ గ్యాంగ్లో పాత్రలు పోషిస్తూ ప్రేక్షకుల మనసులో గుర్తింపు పొందిన నటుడు బోర‌బండ భాను ఆయన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. తీవ్ర విషాదంలో నిండిపోయింది టాలీవుడ్ చిత్ర పరిశ్రమ. ఆయన అనేక సినిమాల్లో ప్రతినాయకుడు బృందంలో కనిపిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఓ మిత్రుడి ఆహ్వానంతో భాను గండికోట వెళ్లారు. అక్కడ స్నేహితులతో కలిసి చాలా సంతోషంగా పార్టీ చేసుకున్నారు. అయితే తిరుగు ప్రయాణంలో ఆయన ప్రయాణిస్తున్న కారు బోత్కూరు సమీపంలో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలతో అక్కడికక్కడే భాను మరణించారు. ఘటనకి ముందు కొన్ని గంటలకు భాను గండికోట వచ్చా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నంటూ ఫ్రెండ్స్తో సరదాగా గడిపిన వీడియోను కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దాన్ని చూసి అభిమానులు చాలా బాధపడుతూ ఉన్నారు. తీవ్ర విషాదాన్ని కలిగించింది ఈ ఘటన. భాను ఆకస్మిక మరణం తెలుగు సినిమా ఇండస్ట్రీలో విషాదాన్ని నింపింది. ప్రత్యేకించి విలన్ పాత్రలో కనిపించే పలువురు నటులు ఆయన మరణంపై తీవ్ర సంతాపం ప్రకటిస్తున్నారు. మంచి గుర్తింపు పొందాడని, ఎప్పుడూ నవ్వుతూ పలకరిస్తూ ఉంటాడని భాను గురించి తెలియజేస్తూ ఉన్నారు. భాను ఎంత నవ్వుతూ ఉండేవాడో అంతే హాస్యం, అలాగే ప్రేమ చూపించేవాడు. ఈ వార్తను జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉందంటూ ఆయన సహచర నటులు చాలా భావోద్వేగంతో స్పందిస్తున్నారు. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు పోషించినప్పటికీ నిజ జీవితంలో భాను ఎంతో సాదాసీదాగా, ఫన్నీ పర్సన్గా సినిమా ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నారు. సినిమా శ్రేణుల్లో ఆయన అందరితో సరదాగా కలిసిపోయే తత్వం, సహజంగా పలకరించే తీరు ఎంతోమందిని ఆకట్టుకుంటుంది. భాను మరణ వార్త విన్న చాలామంది కడసారాన్ని చూసేందుకు వస్తూ ఉన్నారు. అయితే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆయన కుటుంబానికి, స్నేహితులకు పలువురు ప్రముఖులు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. బోర‌బండ భాను అంటే తెలియని వారే ఉండరు. గండికోట ప్రాంతానికి ఒక మిత్రుడు ఆహ్వానంతో వెళ్లారు ఆయన. అక్కడ చాలా సరదాగా పార్టీ చేసుకున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టారు. అయితే తిరుగు ప్రయాణంలో ఇలా జరుగుతుందని అసలు కల్లో కూడా ఎవరూ ఊహించి ఉండరు. బోత్కూరు సమీపంలో ఆయన ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఘటనా స్థలంలోనే భాను మరణించారు. ఈ సంఘటనకు ముందు గండికోట వచ్చా, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నానంటూ ఆయన తెలియజేశారు. గండికోట వచ్చానంటూ పెట్టిన పోస్ట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదే ఆయన చివరి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అంటూ కూడా వీడియోకి సంబంధించి కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. కంటతడి పెట్టిస్తోంది చివరిగా ఆయన మాట్లాడిన మాటలు.